Saadhya, ఈరోజు ఏం స్టోరీ చెప్పాలనుకుంటున్నావు?
ఏంటబ్బా? ఈరోజు one bear two friends.
One bear two and two friends.
One bear two friends. Yes.
Okay.
అనగనగా ఒక ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు ఒక అడవిలో నివసిస్తారు, ఒక ఇల్లు, చిన్న ఇల్లు కట్టుకొని.
Okay.
అయితే అదే అడవిలో ఒక బెయ్యర్ కూడా ఉంటుంది.
Bear అంటే?
బెయ్యర్ అంటే ఎలుగుబంటి.
ఓకే ఓకే
దానికి తేనంటే పాటు మనుషులకు కూడా తినడం ఇష్టం.
ఓకే.
ఆ బెయ్యర్కి మాత్రమే, ఇంకే బెయ్య ఏ బెయ్యకి ఉండదు.
Okay.
అప్పుడు ఒకరోజు అబ్బా మార్కెట్ అని చెప్పాలా ఊరని చెప్పాలి, అబ్బా మార్కెట్ అని చెప్పాలా ఊరని చెప్పాలి, మార్కెట్ వెళ్తారు.
ఏదైనా చెప్పొచ్చు. ఆ ఫ్రెండ్స్ ఇద్దరు మార్కెట్కి వెళ్తూ ఉంటారు.
అయితే ఆ ఎలుగుబంటి ఉండే ప్రదేశం నుండి వెళ్ళ వాళ్ళు వెళ్తుంటే చెట్ల పొదల నుండి ఆ బెయ్యర్ వచ్చి దూకింది ఒకటేసారి. వాళ్ళ వా ఆ బెయ్యర్ని చూసి వాళ్ళిద్దరికి భయం వేసింది.
ఓకే.
వాళ్ళు ఒక ఫ్రెండ్ చెట్టు ఎక్కడం వచ్చు, ఇంకొక అతను ఎక్కిండు, ఇంకొక ఫ్రెండ్ ఒక ఫ్రెండ్కి చెట్టు ఎక్కడం వచ్చు, ఇంకొక ఆ ఫ్రెండ్ చెట్టు ఎక్కేసిండు, ఇంకొక ఫ్రెండ్కి చెట్టు ఎక్కడం రాదు.
ఓకే.
అప్పుడు అతనికి ఒక మంచి ఐడియా వచ్చింది. ఆ ఐడియా ఏంటంటే అతను చనిపోయే లెక్క యాక్టింగ్ చేసిండు.
ఓకే, చనిపోయినట్టుగా యాక్టింగ్ చేసి పడుకున్నాడు.
అప్పుడు అతని చెవులో ఆ బెయ్యర్ స్మెల్ చూసింది.
ఓకే.
అప్పుడు అతను చనిపోయిందని అనుకుంటుంది. అప్పుడు అది ఎట్లా పోతుందో అట్లనే చెడు చెట్ల పొదల నుండి వెళ్ళిపోయింది. అప్పుడు ఇంకొక ఫ్రెండ్ ఏమైందో అనుకుని కిందకి దిగుతాడు. అయితే అప్పుడు ఏమైందని ఇంకొక ఫ్రెండ్ని అడుగుతాడు. ఏం కాలేదని ఇంకొక ఫ్రెండ్ చెప్తాడు. మరి ఆ బెయ్యర్ అప్పుడు అతను స్మెల్ చూసిందని తెలియక చెప్పిందని అనుకుంటాడు.
ఏంటి? అంటే ఆ బేర్ అతన్ని స్మెల్ చూసింది అనుకోకుండా అతని చెవులో ఏదో చెప్పిందేమో అని అనుకుంటాడు ఆ ఇంకో ఫ్రెండ్. ఓకే.
అవును. అయితే ఆ బెయ్యరు నీ చెవులో ఏం చెప్పిందని అడిగితే అతను ఒకటి చెప్తాడు. అదేంటంటే మంచి ఫ్రెండ్ మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి, చెడ్డ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొద్దు అని చెప్తాడు. ఇష్ అప్పుడు వాళ్ళు మార్కెట్కి వెళ్ళి ఇంటికి వచ్చేస్తారు.
అంటే ఇక్కడ మరి మంచి ఫ్రెండ్స్ కాదా అతను?
మన మంచి ఫ్రెండే, కానీ ఒక్కరోజు మాత్రమే అతన్ని హెల్ప్ చేయలేదు.
ఉమ్. ఏం హెల్ప్ చేయలేదు?
అతను చెట్టు ఎక్కుతుంటే ఇంకొక ఫ్రెండ్ చేయిని పట్టుకోలేదు, ఇట్లా ఎక్కమని చెప్పలేదు ఇంకొక చేతితో
ఉమ్. చూ ఓ. అంటే చె- ఆ ప్రమాదం సమయంలో వాళ్ళ ఫ్రెండ్ ఒక్కడే వెళ్ళిపోయి చెట్టు ఎక్కేసిండు ఇంకొక ఫ్రెండ్ వదిలేసి.
అట్లా.
సో ఆ చెట్టు ఎక్కడానికి అతను హెల్ప్ చేయలేదా?
అవును.
ఓకే, అందుకని అట్లా అది బ్యాడ్ ఫ్రెండ్షిప్ అన్నమాట, అట్లా చేయడం.
అయినా అయినా కూడా ఆ ఫ్రెండ్ ఇంకొక ఫ్రెండ్ క్షమించేసిండు.
క్షమించేసిండా? ఓకే, అప్పటి నుండి అతను అర్థం చేసుకుంటాడు అనమాట, అంతేనా?
అవును.
ఆ, చాలా బాగా చెప్పినావు, thank you.
You welcome. Subscribe to Americalo Chitti Chilakamma.
Thank you.
Bye bye.